యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువు రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువు రారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున ఓదువు రారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున ఓదువు రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. కాలికి అందెలు గట్టి నీ మొలకు గజ్జలు చుట్టి. కాలికి అందెలు గట్టి నీ మొలకు గజ్జలు చుట్టి. శిరమున పింఛము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి. శిరమున పింఛము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని. అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా తనయా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
గోకుల కృష్ణ రారా గోపాలకృష్ణ రారా గోకుల కృష్ణ రారా గోపాలకృష్ణ రారా. మురళిని చేతిలో పట్టి హే మోహన కృష్ణ రారా మురళిని చేతిలో పట్టి హే మోహన కృష్ణ రారా మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా.